Birthday special లెనిన్లో Sreeleela photo ఇచ్చేసి బర్త్డే స్పెషల్ ఇచ్చారు. దక్షిణాదిలో యంగ్ స్టార్ హీరోయిన్లలో ఒకరిగా దూసుకెళ్తున్న Sreeleela తెలుగు, తమిళం, హిందీ, కన్నడ చిత్రాల్లో బిజీగా ఉన్న ఈ బ్యూటీ పుట్టినరోజు జూన్ 14న. ఈ సందర్భంగా తెలుగులో ఆమె నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్, మాస్ జాతర, లెనిన్ సినిమాల నుంచి ప్రత్యేక పోస్టర్ రిలీజ్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు మేకర్స్. pawan kalyan హీరోగా రూపొందుతున్న తాజా చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్. హరీష్ శంకర్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో Sreeleela హీరోయిన్ గా నటిస్తున్నారు. నవీన్ ఎర్నేని, రవిశంకర్ ఇలమంచిని నిర్మిస్తున్నారు. అలాగే ధమాకా వంటి బ్లాక్ బస్టర్ తర్వాత హీరో raviteja, హీరోయిన్ Sreeleela రెండోసారి జోడిగా నటిస్తున్న మాస్ జాతర భాను భోగవరపు దర్శకత్వం వహిస్తున్నారు. ఇక శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. ఇదిలా ఉంటే అక్కినేని akhil హీరోగా నటిస్తున్న చిత్రం లెనిన్లో ప్రేమ కన్నా ఏ యుద్ధం హింసాత్మకమైనది కాదు అనే ఉపశీర్షిక మురళీ కిషోర్ అబ్బూరి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ cinema హీరోయిన్లో నటిస్తుంది. ఇక అన్నపూర్ణ స్టూడియోస్, సితార ఎంటర్టైన్మెంట్ నిర్మిస్తున్నటువంటి ఈ చిత్రంలో akhil హీరో. సో అది Sreeleela సంబంధించింది. నిజంగా Sreeleela హీరోయిన్గా వచ్చిన తర్వాత అందరూ అనుకున్నారు ఫస్ట్ cinema పెళ్లి సందడిలో శ్రీకాంత్ కొడుకు రోషన్ హీరోగా Sreeleela హీరోయిన్గా రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చింది. ఇది శ్రీలీలకి మొదటి cinema. ఎంబీబీఎస్ చదువుతూ సినిమాల మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి సినిమాల్లోకి వచ్చినటువంటి Sreeleela ఒక ప్రత్యేకమైనటువంటి అటెన్షన్ మాత్రం గ్రాప్ చేయగలిగిందని చెప్పవచ్చు. సో ఫస్ట్ సినిమాలోనే ఈఎంఐలో బాగా డ్యాన్స్ బాగా చేసింది. రాఘవేంద్రరావు అంటేనే పాటలకి ప్రత్యేకత ఉంటుంది. సో ఆ క్రమంలో cinema అంతగా ప్రేక్షకాదరణ నోచుకోకపోయినప్పటికీ కూడా శ్రీలీలకు మాత్రం మంచి పేరైతే వచ్చింది. దాని తర్వాత వచ్చిన సినిమాలు అన్నీ కూడా అమ్మాయి డ్యాన్స్ని బట్టి అద్భుతంగా పేరైతే వచ్చింది. రీసెంట్గా మనం చూసాం గుంటూరు కారం పాట ఎంత హిట్ అయిందో. సో చివరికి సుకుమార్ లాంటి ఒక అగ్ర దర్శకుడు కూడా ఐటమ్ సాంగ్ లాగా శ్రీలీలని పెట్టేసి కిస్క్ అనేటువంటి పాటని మనం పుష్ప 2లో చూసాం. సో ఈ విధంగా నేషనల్ వైడ్గా కూడా తనకు ఒక క్రేజ్ అనేది వచ్చింది. దాని తర్వాత తమిళ్, కన్నడ, మలయాళం అన్ని సినిమాలు అన్ని లాంగ్వేజ్లో కూడా cinema చేస్తూ ఫుల్ బిజీగా ఉంది హీరోయిన్గా Sreeleela. అయితే నిన్న తన పుట్టినరోజు సందర్భంగా ఆ యొక్క ఉస్తాద్ భగత్ సింగ్, ముఖ్యంగా pawan kalyan హీరోగా వస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్లో కూడా హీరోయిన్ తనే. అంటే మనం హరీష్ శంకర్ టేస్ట్ మాకు తెలుసు. ఆ గబ్బర్ సింగ్ cinema చూసాం. గబ్బర్ సింగ్లో వచ్చేసి హీరోయిన్గా ఉన్నటువంటి కమల్ హాసన్ కూతురు ఏదైతుందో, సో ఆ అమ్మాయి ఫీచర్స్ ఈ అమ్మాయి ఫీచర్స్ దాదాపుగా కొద్దిగా దగ్గరగా ఉంటాయి. శృతి హాసన్ క్యారెక్టర్ లాగానే దీంట్లో కూడా క్యారెక్టర్ ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఒక పోలీస్ ఆఫీసర్ ఇష్టపడేటువంటి ఒక అమ్మాయి ఎలా ఉంటుంది, అల్లరి చిల్లరగా ఉన్నట్టు అమ్మాయి లాగా ఉండొచ్చు. దాదాపుగా మనం చూసాం ఈ ట్రెండ్ అనేది చాలా cinema, సింగం సినిమాతో సహా ప్రతి సినిమాలో కూడా హీరో సీరియస్గా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా హీరోయిన్ కొద్దిగా అల్లరి చిల్లరగా ఉంటూ అతను వెంబడబడేటువంటి క్యారెక్టర్ ఉంటుంది. అలాంటి క్యారెక్టర్ అయితే ఖచ్చితంగా ఈ అమ్మాయి సూట్ అవుతుంది. ఎందుకంటే ఏజ్ కూడా యంగ్ టీనేజ్లో ఉన్న అమ్మాయిలాగా ఉంటుంది. ఆ అమ్మాయి చిలిపి పనులు కూడా జనాల్ని ఆకట్టుకోవచ్చు. cinema అంతా ఎంత సీరియస్గా ఉన్నా కూడా హీరోయిన్ పార్ట్ ఖచ్చితంగా బాగుండేటువంటి అవకాశం ఉంది. సో అలాంటి ఉస్తాద్ భగత్ సింగ్ లాంటి పెద్ద సినిమాలతో పాటుగా చిన్న సినిమాలు కూడా చేస్తున్నారు. akhil కూడా హీరోయిన్గా చేస్తుంది. అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు చేసేటువంటి లెనిన్ అనే సినిమాలో హీరోయిన్గా Sreeleela ఉన్నారు. ఏదేమైనా కూడా అగ్ర కథానాయికల్లో ఒక కథానాయికగా మాత్రం మనం చెప్పుకోవచ్చు. దట్ ఇంకోటి మనకు అడ్వాంటేజ్ అంటే మెయిన్గా పక్కా తెలుగు అమ్మాయి అయినటువంటి Sreeleela ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి మన ఛానల్ తరఫున కూడా కోరుకుందాం. Happy birthday Sreeleela.